నమస్తే, welcome to Yuvasena. అందరికీ ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ ముఖ్య నాయకులు ముఖ్య నాయకులతో ఉన్నాము. ఈ యొక్క ముఖ్య నాయకులు ఇప్పుడు ఈ యొక్క వైసీపీ నాయకులు ఇక్కడ జగ్గయ్యపేటలో గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధికి నోచుకున్నారు, ఈ యొక్క జగ్గయ్యపేట అనేది ఎలాంటి అభివృద్ధిలో ఉంది, మరియు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ సర్కారు ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ఏంటి, ఇప్పుడు ఇవి ఇవి ఎలా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పార్టీ వాళ్ళు tdpతో ఎలా తలపడుతున్నారు నేరుగా మా వాళ్ళ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్కారం.
నమస్తే అండి. ముఖ్యంగా నా పేరు తన్నీరు నాగేశ్వరరావు. జగ్గయ్యపేటకి గతంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేశాను. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ప్రీతమ నాయకులు సామినేని ఉదయభాను గారి నేతృత్వంలో నేను కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్గా టూ ఇయర్స్ పనిచేయడం జరిగింది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తే ఈ నియోజకవర్గంలో మరి ఉదయభాను గారు మూడవసారి గెలిచిన తర్వాత ప్రభుత్వ విప్పుగా బాధ్యతలు చేపడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకమైన వ్యక్తిగా, గతంలో రాజశేఖర రెడ్డి గారి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో వారు కృతకృత్యులయ్యారని చెప్పి చెప్పొచ్చు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పాలనలో జగ్గయ్యపేట నియోజకవర్గం ఎటువంటి చెప్పుకోదగ్గ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదనేది వాస్తవం. మరి ఉదయభాను గారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఈ డయాలసిస్ సెంటర్ లేనప్పుడు అందరూ కూడా విజయవాడ వెళ్ళాల్సి వచ్చేది. కిడ్నీ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు అంతా కూడా ఒక వ్యక్తి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఒక్కసారి వెళ్ళాలంటే ఐదు నుంచి పదివేల రూపాయలు ఖర్చు అయ్యే నేపథ్యంలో మరి వారానికి రెండు మూడు సార్లు కూడా వెళ్ళవలసిన పరిస్థితుల్లో పేదవారు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వారందరి కోసం మరి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి రాకెం కెమికల్స్ వాళ్ళతో మాట్లాడి ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక బిల్డింగ్ని కట్టించి మరి ఒక ఆరు మిషన్స్ని పెట్టించి ఈ ప్రాంతంలో ఉన్న డయాలసిస్ పేషెంట్స్ అందరికీ కూడా ఉచితంగా వైద్యం చేస్తూ ఇవాళ వారి పాలిట ఒక దేవుళ్ళలాగా పనిచేసినటువంటి వ్యక్తి సామినేని ఉదయభాను గారు. అలానే ప్రభుత్వ ఆసుపత్రి కూడా మూడు కోట్ల రూపాయలతోని నాబార్డు నిధులతోని అభివృద్ధి చేసి వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళామా అన్న ఫీలింగ్తోని ఇవాళ జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో మనకి కనపడుతుంది. అలానే గతంలో ముగ్గురు డాక్టర్లు ఉండేవాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రిలో, ఇవాళ తొమ్మిది మంది డాక్టర్లు ఉన్నారు. అన్ని విభాగాలకి డాక్టర్లు ఉన్నారు. ఇవాళ ఓపీ చూస్తే రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఇవాళ ప్రతిరోజు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వివిధ జబ్బులకి మరి ట్రీట్మెంట్ చేయించుకుంటూ మెడిసిన్స్ ఉచితంగా తీసుకొని వెళ్తూ ఇవాళ మరి వైద్యం ఇవాళ ఉచితంగా అందే పరిస్థితుల్లో పేదవాడికి ఇవాళ గొప్ప రిలీఫ్గా భావించిన పరిస్థితి జగ్గయ్యపేట నియోజకవర్గంలో. అంతేకాదు, ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ముఖ్యంగా ఉదయభాను గారు వచ్చిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి మనం చూడదలుచుకుంటే జగ్గయ్యపేట పట్టణంలో ముఖ్యంగా ఎప్పటి నుంచో ఉంది ఊర చెరువు, దాన్ని ట్యాంక్ బండ్ తరహా నిర్మాణం చేయాలని గతంలో కూడా పాలకులు అందరూ కూడా చాలామంది అనుకున్నారు. కానీ ఎవరు కూడా దాన్ని చేయలేకపోయారు. ఉదయభాను గారు మాత్రం ఒక ఐదు కోట్ల రూపాయల అభి నిధులతో ప్రణాళిక పెట్టుకొని ఇప్పటికే మూడు కోట్ల రూపాయలు దాంట్లో అభివృద్ధి చేయడం జరిగింది. లోపల వాకింగ్ ట్రాక్ కానీ, అలానే మరి వాల్ ప్రొటెక్షన్ కానీ, బండ్స్ డెవలప్మెంట్ కానీ, మొక్కలు వేయటం కానీ, లైటింగ్ ఏర్పాటు చేయడం కానీ, మరి ఇవన్నీ కూడా చేస్తూ ఇవాళ మూడు కోట్ల రూపాయలతోని మరి ట్యాంక్ బండ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇవాళ ఎవరన్నా పర్యాటకులు జగ్గయ్యపేట వచ్చిన వాళ్ళు, కొత్తగా ఎవరన్నా ఊళ్ళోకి వచ్చిన వాళ్ళు, బంధువులు ఎవరన్నా వస్తే ఎక్కడా కూడా చూపించడానికి ఒక చిన్న ఏరియా కూడా జగ్గయ్యపేట లేదు. ఇంత పెద్ద జగ్గయ్యపేటలో, పారిశ్రామికంగా ఎంత అభివృద్ధి చెందిన జగ్గయ్యపేటలో ఇవాళ అక్కడికి తీసుకెళ్తే కొద్దిగా ఒక గంట రెండు గంటలు చెరువు దగ్గర స్పెండ్ చేయడానికి అవకాశం ఉన్న నేపథ్యాన్ని కల్పించిన వ్యక్తి మరి ఉదయభాను గారు. అలానే మనకి టౌన్ హాల్ నిర్మాణం రెండు వేల తొమ్మిదిలో ఉదయభాను గారు రెండవసారి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారు. కానీ పది సంవత్సరాలు అది నిర్మాణం అయితే పూర్తయింది, కానీ ఎటువంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల ఓపెనింగ్ జరగల. కానీ ఉదయభాను గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక యాభై లక్షల రూపాయలు స్టీల్ ప్లాంట్ వాళ్ళ దగ్గర, అంటే గతంలో వారిచ్చిన సిఎస్ఆర్ ఫండ్స్ కోటి రూపాయలు, స్థలమేమో మున్సిపాలిటీది, మళ్ళీ ఒక యాభై లక్షల రూపాయలు వారి దగ్గరనే నిధులు సేకరించి దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి వాళ్ళ ఉపయోగంలో తీసుకొచ్చి ఇవాళ పేద ప్రజానికానికి పది నుంచి పదిహేను వేల రూపాయల్లో మరి దాన్ని కమ్యూనిటీ హాల్ అద్దెకిస్తే పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఫంక్షన్లు చేసుకోవడం చేస్తూ ఉన్నారు. అలానే టీటీడీ కళ్యాణ మండపం ఒకటి రెండు వేల తొమ్మిదిలోనే శంకుస్థాపన చేసి ఆగిపోతే మళ్ళీ ఇప్పుడు ఉదయభాను గారు మళ్ళీ ఇప్పుడు మూడోసారి శాసనసభ్యుడు అయిన తర్వాత దాన్ని రెండున్నర కోట్లతోని నిర్మాణం చాలా చురుకుగా వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. అలానే జగ్గయ్యపేట పట్టణంలో వివిధ కమ్యూనిటీస్ సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళకి శ్మశానాలకు కూడా ఇటీవల కాలంలో కోటిన్నర ఇవ్వటం జరిగింది. అలానే షాదీఖానా ఇటీవల కాలంలో జగ్గయ్యపేట పురపాలక సంఘానికి సంబంధించిన ఒక ముప్పై సెంట్లు లేఅవుట్ స్థలంలో ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులతోని, అంటే ఇరవై ఐదు లక్షల సిఎస్ఆర్ ఫండ్స్, యాభై లక్షల సిఎస్ఆర్ ఫండ్స్, ఇరవై ఐదు లక్షలు ఎంపీ అయోధ్య రామిరెడ్డి గారి నిధుల నుంచి డెబ్బై ఐదు లక్షలతోని వాళ్ళ షాదీఖానా నిర్మాణం ఎప్పటి నుంచో ముస్లింల తీవ్రమైన కోరిక అది. గతంలో ఒక నాలుగైదు సెంట్ల స్థలంలో ఒక చిన్న షాదీఖానా ఉంటే ఒక వంద రెండు వందల మందికి కూడా ఫంక్షన్ చేసుకోలేని నేపథ్యంలో పేద ముస్లిమ్స్ ఇటు లక్ష రెండు లక్షల రూపాయలు కట్టలేక ప్రైవేటు కళ్యాణ మండపాలు తీసుకోలేక ఇవా ఈ ఇక్కడ ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఇవాళ ఒక ముప్పై సెంట్ల స్థలంలో ఒక విశాలమైన ప్లేస్లో మెయిన్ రోడ్డుకి దగ్గరగా అత్యంత అనుకూలమైన అత్య అత్యాధునిక సదుపాయాలతోని ఇవాళ షాదీఖానా నిర్మాణం ఒకటి అత్యంత వేగంగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా హైవే బస్ స్టాండ్ చిరకాల కోరిక ప్రజలది. హైవే దూరంగా వెళ్ళటం వలన జగ్గయ్యపేట అభివృద్ధికి నోచుకోవాలి. అదే కోదాడ, నందిగామ పోలిస్తే సూర్యాపేట ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెందినాయి. ఎందుకంటే హైవే ఆ పట్టణం గుండా వెళ్ళటం వలన జగ్గయ్యపేటకు మూడు కిలోమీటర్ల దూరంలో పట్టణం ఉండే హైవే దూరంగా ఉండటం వలన ఈ జగ్గయ్యపేట పట్టణం మాత్రం ఎప్పటికీ అభివృద్ధికి దూరంగా ఉండేసరికి గతంలోనే రెండు వేల తొమ్మిదికి ముందే ఉదయభాను గారు అక్కడ హైవే బస్ స్టాండ్ ఏర్పాటు చేయాలని చెప్పి చేశారు. దాని తర్వాత హైవే వైడనింగ్లో ఆ బస్ స్టాండ్ పోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇప్పుడు హైవే దగ్గర ఒక హైవే బస్ స్టాండ్ని సుమారుగా కోటి రూపాయలతోని కొత్తగా నిర్మాణం చేపట్టారు. అది ఇంకొక పదిహేను రోజుల్లో మోస్ట్లీ డిసెంబర్ ఎండింగ్కి కానీ జనవరి పది పది లోపు కానీ అది ప్రారంభం చేసుకునే దశకు వచ్చింది. అంతేకాకుండా జగ్గయ్యపేట పట్టణంలో ఎస్టీ హాస్టల్స్ కట్టడం కానీ, గతంలో జగ్గయ్యపేటకి గురుకుల పాఠశాల ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే బైపాస్ రోడ్లు ఏర్పాటు చేయడం కానీ, జగ్గయ్యపేటలో తొరగొండపాలెం రోడ్డు ఏర్పాటు చేయడం కానీ, ఆర్టీసీ కాలనీ రోడ్డు ఏర్పాటు చేయడం కానీ, గాయత్రి ఆశ్రమానికి పోయే రోడ్డు ఏర్పాటు చేయడం కానీ, సత్యనారాయణపురానికి పోయే రోడ్డు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ రోడ్లు కూడా జగ్గయ్యపేట టౌన్లో ఉదయభాను గారి నేతృత్వంలోనే జరిగాయి. ఇక్కడ ఇండోర్ స్టేడియం నిర్మాణం జరిగినా, లేకపోతే స్విమ్మింగ్ పూల్కి ఆధునిక హంగులు ఏర్పాటు చేసి దాన్ని ఉపయోగంలో తీసుకురావడానికి ప్రయత్నం చేసినా, లేకపోతే ఇంకా బస్ బస్ స్టాండ్ బస్ స్టాండ్ని ఆధునీకరించడం కానీ, జగ్గయ్యపేట పట్టణంలో ఉన్న నూతన పురపాలక సంఘం దాన్ని మరి ఉదయభాను గారి ఆధ్వర్యంలోనే రాజశేఖర రెడ్డి గారి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో దానికి యాభై లక్షల రూపాయలు నిధులు ఇచ్చి దాన్ని కొత్తగా కట్టించడం కానీ, ఇవాళ జగ్గయ్యపేట పట్టణంలో ఏదైనా అభివృద్ధి జరిగింది అని అంటే అది ఉదయభాను గారి హయాంలో జరిగిందనే చెప్పొచ్చు. ఇక్కడ ధనంబోడు అని చెప్పి సుమారుగా పదమూడు వందల ఇళ్ళు కట్టారు రెండు వేల ఆరులో. ఆ రోజున నలభై ఎకరాలు మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ కాలనీ అని చెప్పి అక్కడ మన స్థలాన్ని సేకరించి సుమారుగా పన్నెండు వందల ఇళ్ళు కట్టడం జరిగింది. అక్కడ కూడా సుమారుగా నాలుగు కోట్ల రూపాయలతోని మరి అక్కడ మో కావాల్సిన మౌలిక సదుపాయాలు మొత్తం కూడా మరి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇటీవల కాలంలో. అంతేకాకుండా మళ్ళీ ఇప్పుడు జగనన్న మోడల్ కాలనీలు అని చెప్పి బల్స్పాడు రోడ్లో కూడా సుమారుగా ఎనిమిది వందల మందికి ఇళ్ళు నిర్మాణం మరి జరుగుతూ ఉంది. ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది, సెంటు స్థలం. ఇళ్ల నిర్మాణం కూడా చాలా వేగంగా జరుగుతూ ఉంది. రెండు అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టారు జగ్గయ్యపేటలో, ఒక్కొక్కటి కోటి రూపాయలు దాని ఖరీదు. అంటే జగ్గయ్యపేటలో ఒక ఏకైక గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటే ఉంటే దానికి అనుసంధానంగా ఇప్పుడు రెండు అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టడం వల్ల మూడు ప్రాంతాలకి ఎటైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు జగ్గయ్యపేటలో అర్బన్ హెల్త్ సెంటర్లో కూడా డాక్టర్స్ ఉంటారు, ఉచితంగా అన్ని టెస్టులు చేయటం జరుగుతుంది, మెడిసిన్స్ ఇస్తారు ఉచితంగా. అక్కడ కూడా ప్రాథమిక వైద్య సేవలు మొత్తం కూడా అందుతూ ఉన్నాయి. అంతేకాకుండా టిడ్కో ఇళ్ళు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేశారంటే అది టిడ్కో ఇళ్ల రూపంలోనే కనపడుద్ది. కానీ దాన్ని కూడా సెవెంటీ పర్సెంట్ నిర్మాణం చేసి మరి వదిలేశారు వాటిని. అంటే అప్పటికే ఎల్ఎన్టీ వాళ్ళకి చెల్లించాల్సిన డబ్బులు వీళ్ళు చెల్లించకపోవడం వల్ల పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తవ్వలేదు. అవన్నీ కూడా మూడు వేల మూడు వందలు ఇళ్ళు ఎక్కిరిస్తూ ఉన్నాయి వాళ్ళ జనాల్ని. ఉదయభాను గారు మూడోసారి శాసనసభ్యుడిగా అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత ముందుగా అక్కడ స్థలాలు ఎవరైతే ఇచ్చారో అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు వాళ్ళకి అసైన్మెంట్ ల్యాండ్స్ ఇచ్చారు. ఆ ఇచ్చిన ల్యాండ్స్ ఆ రోజున ప్రభుత్వం మేము డబ్బులు తిరిగి చెల్లిస్తాం మీకు ఎకరానికి పాతిక లక్షలు అని చెప్పి తీసుకొని వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వాల. అవన్నీ కూడా కోర్టు లిటిగేషన్స్లో ఉన్నాయి. ఆ టిడ్కో ఇల్లు ఇవ్వాలి అంటే ముందుగా వాళ్ళకి ఎవరైతే భూములు త్యాగం చేశారో, ఎవరికైతే మరి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చిందో మేము పాతిక లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తామని, వాటన్నిటికీ కూడా సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు ఆయన వచ్చిన తర్వాత ముందు జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఆ డబ్బులు ఇప్పించడం జరిగింది. అలానే అప్పటి వరకు నలభై ఐదు కోట్ల రూపాయలు ఎల్ఎన్టీకి పెండింగ్ ఉంటే ఆ నలభై ఐదు కోట్లు కూడా భానుగారు ఉదయ భాను గారు ఎల్ఎన్టీ అధికారులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ డబ్బులు ఇప్పించిన తర్వాతనే ఇప్పుడు మరి వేగంగా ఎల్ఎన్టీలో వర్కులు జరుగుతూ ఉన్నాయి. వాలంటీర్లు ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ వాళ్ళ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి, అలానే ఇవాళ రోడ్స్ జరుగుతూ ఉన్నాయి. అలానే అక్కడ ఎలక్ట్రిఫికేషన్ కోసం సబ్స్టేషన్ పన్నెండు కోట్ల రూపాయలతో సబ్స్టేషను మంజూరు అవ్వటం జరిగింది. ఇవాళ రంగులు వేస్తూ ఉన్నారు, టైల్స్ నిర్మాణం పూర్తవుతూ ఉంది, అట్లనే ప్లంబ ప్లంబింగ్ వర్క్ జరుగుతూ ఉంది, ఇంకా పైప్ లైన్స్ నిర్మాణం జరుగుతూ ఉంది, డ్రైన్స్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా జరిగిన తర్వాత మాత్రమే మరి గృహప్రవేశాలు జరగాలి. కానీ దురదృష్టం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇక్కడ స్థానికంగా అప్పుడున్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ గారు ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి మాయ చేసి మీ అందరికీ కూడా ఇల్లు ఇచ్చేసాం, గృహప్రవేశాలు చేసుకోండి అని చెప్పి ఆ రోజున వీళ్ళందరూ కూడా పోయి పాలు పొంగించుకోవడం జరిగింది. కానీ ఇవాళకి కూడా ఎవరు నివాసం ఉండట్లా. ఎందుకంటే మౌలిక సదుపాయాల కల్పన లేకుండానే ఆ రోజు ఓట్లు పొందడం కోసం ప్రజలను మోసం చేసిన పరిస్థితి ఆ రోజున. కానీ ఇవాళ పూర్తి స్థాయిలో నిర్మాణం చేసిన తర్వాతనే మేము ఇల్లు ఇవ్వాలని చెప్పి ఉదయభాను గారి ఆలోచనగా ఉంది. కాబట్టి జగ్గయ్యపేట పట్టణంలో ఏదన్నా ఒక అభివృద్ధి జరిగింది, ఒక రిమార్కబుల్ డెవలప్మెంటు, ఈఎస్ఐ ఆసుపత్రి మంజూరైనా ఉదయభాను గారి హయాంలోనే మంజూరైంది. ధరంబోర్డు ఏదైనా అభివృద్ధి చెందింది అని అంటే ఉదయభాను గారి హయాంలోనే అభివృద్ధి చెందింది. కాబట్టి కృష్ణా జలాలు కూడా వాళ్ళ టైంలో వాళ్ళు శంకుస్థాపన చేసి పని జరిగినా కానీ దాన్ని పూర్తి స్థాయిలో మరి నిర్మాణం పూర్తి చేసి జగ్గయ్యపేట పట్టణానికి చిరకాల వాంఛ జగ్గయ్యపేటకి కృష్ణా జలాలు తీసుకొచ్చిన ఘనత కూడా మరి ప్రీతం నాయకులు ఉదయభాను గారికి చెందుతుంది. ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం ఉన్న పైప్ లైన్లు కూడా అవన్నీ కూడా మరి ఏడబ్ల్యూఐబి నిధుల ద్వారా సుమారుగా డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఆ పైపులు మొత్తం కూడా పాత అన్ని తీసేసి ఇప్పుడు కొత్త వేయటానికి కూడా శంకుస్థాపన చేసింది కూడా మరి ప్రీతం నాయకులు ఉదయభాను గారి ఆధ్వర్యంలో అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇదండి జగ్గయ్యపేటలో గడిచినటువంటి కాలంలో జరిగినటువంటి అభివృద్ధిని అన్నగారి మాటలతో నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేసినాం. Thank you so much. Stay tuned Yuvasena. అన్నగారు, ఇప్పుడు ఇది జగ్గయ్యపేట అయిపోయింది. ఇప్పుడు.